అమావాస్యను పురస్కరించుకుని బుధవారం తాండూరు పట్టణంలోని కంఠమై స్వంభ దేవాలయంలో మహా అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహించారు ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ ఆకలితో ఉన్నవారికి అన్నదానం చేయడం మహాభాగ్యం అన్నారు ప్రతి అమావాస్య రోజు ఇలాంటి సేవా కార్యక్రమాలు చేపట్టడంపై అభినందించారు అన్నదానం నిర్వహిస్తున్న ప్రకాష్ టీం కు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు అందరికి నమస్కారం శ్రీ నగర్ పాతకుంట నందు ప్రతీ నెల అమావాస రోజు అన్నదాన కార్యక్రమం చేపట్టడం జరుగుతున్నది ముందుకు కానీ అందరూ నాకు సహకరించినందుకు అందరికీ నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను ఇది ఇరవై ఏడవ నెల అన్నదాన కార్యక్రమం చేయడం జరుగుతున్నది ఇక ముందు ముందు కూడా ప్రతీ నెల అమావాస రోజు జరుపుతామని అమ్మవారి ఆశీస్సులు మా మీద ఉండాలని ఇక్కడ వచ్చిన భక్తులందరి మీద ఉండాలని నేను ప్రత్యేకంగా కోరుకుంటున్నాను ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు ధన్యవాదాలు ఆశీస్సులతో ఈరోజు అమావాస్య రోజు అందరము భోజనానికి రావడం జరిగింది మా అమ్మ ఒక ఆర్తికి ఆర్తిని చేయడం జరిగింది కాబట్టి ఈ తాండూర్ లోపల ఉన్నటువంటి ఏదైతే ఏదైతే అసమానత భిన్నత్వంలో ఏకత్వం రావాలన్నటువంటిది నా యొక్క కోరిక ఆ కోరికను అమ్మ ఆశీర్వదించాలి ఆమె అమెలైటైట్లు చేయాలి ఇప్పుడు అందరము తాండూరులో ఉన్నటువంటి ప్రతి పౌరుడు ప్రతి మనిషి కూడా ఇర్రెస్పెక్టిఎం క్యాస్ట్ క్రీడ్ కలర్ కాకుండా అందరూ కలిసికట్టుగా ఉండి ఈ యొక్క తాండూరు పట్టణాన్ని అభివృద్ధి చేయడం లోపల పాలు పంచుకోవాలని అందరము క్షేమంగా ఆయుర ఆయుర ఆరోగ్యాలతోని ఐశ్వర్యంతో బ్రతకాలని నేను మనసారా కట్టమై సమ తల్లిని కోరుకోవడం జరుగుతుంది కాబట్టి ఇక్కడికి వచ్చేసిన పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు ఈ అవకాశం ఇచ్చినటువంటి ప్రకాష్ అండ్ టీం వాళ్లకు ఈ నా యొక్క హృదయపూర్వక వందనాలు నమస్కారం అన్న ఆధ్వర్యంలో ప్రతి అమ్మవాసకు ఇక్కడ ఏదైతే అన్నదాన కార్యక్రమం సేవాభావంతో ఆలోచన చేసి ఎంతోమంది నిరుపేదలు పేదలు ఎంతోమంది కార్మికులు కర్షకులు ఇక్కడ ప్రతి అమాసకు వచ్చి ఈ యొక్క అన్నదాన కార్యక్రమానికి చేయడం జరుగుతుంది వారు శ్రమించి సమాజం కోసం ఏదో రూపకంగా సేవ చేయాలనే ఉద్దేశంతో ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించినందుకు కార్మికుల తరపు నుండి సిఐటిగా ప్రత్యేకంగా ప్రకాశన టీంలు కానీ ప్రకాశనకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పుడు ప్రభుత్వాలు కానీ అదేవిధంగా మిగతా ఎవరిగిట ఆలోచన చేయకుండా నిశ్సార్థంగా ఆయన ఇలాంటి కార్యక్రమం చేపట్టడం చాలా గర్వకారణం ఎందుకోసం అంటే ఏ ఎవరిగిట అంటే ఎటువంటి ఆలోచనలు ఎటువంటి నిరంతరం సేవా కార్యక్రమానికి సంబంధించింది గుర్తించి ఆయన ప్రతి ఒక్కరికి ఈ యొక్క కార్యక్రమాన్ని నిరంతరం నిర్వహిస్తున్నటువంటి పరిస్థితి ఉంది కాబట్టి అన్నగారికి మా తరపు నుంచి ప్రత్యేకంగా అన్న టీంకు ప్రకాశన్న గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి